వ్యవసాయమే తప్ప ఏ ఇతర పని చేతకాక అప్పులు పాలైపోయి రసాయన వ్యవసాయం చేసి అప్పులు కట్టుకోలేక భార్య మంగళసూత్రం తాకట్టు పెట్టి ఆ అప్పులు కట్టుకోలేక అలివిగాని వడ్డీలకి ఆత్మహత్యలు చేసుకున్న నా భారతదేశ రైతన్నలకు ఈ CVR method farming మేము చేసినటువంటి ఈ విధానం వారికి అంకితం ఇస్తా ఉన్నాను. ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా ఇది నాకు చాలా బాధ వేసినటువంటి విషయం. అది ఏంటంటే రైతులేంది ఆత్మహత్యలు చేసుకునేది, అలివిగాని వడ్డీలు కట్టలేక ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినటువంటి ఈ భారతదేశంలో ఇటువంటి వ్యవసాయ రంగంలో ఇప్పుడు వెలుగులు వెలుగుతా ఉన్నాయి. CVR method farming, Subhash Palekar method farming, Chauhan Q method farming, ఇలా గో ఆధారిత వ్యవసాయాలు, వీటన్నిటితో వ్యవసాయ రంగం ముందుకు రావాలా, ఎన్నో విజయాలు సాధించాలని ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా నేను కోరుకుంటున్నాను. విద్యార్థులు, చదువుకున్నటువంటి విద్యార్థి విద్యార్థినులు కూడా వ్యవసాయ రంగంలోకి వచ్చి ప్రకృతి వ్యవసాయం చేసి 10 మందికి ఆకలి తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఒక ప్రకృతి వ్యవసాయ యువ రైతుగా Harshath Vihar. Thank you. నా ఉనికినికి ఊహనిచ్చి నా ఊహలకి రెక్కలనిచ్చిన నా కన్న తండ్రికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఈ రోజున ఇంత పేరు ప్రఖ్యాతలు, కీర్తి ప్రతిష్టలు రావడానికి నాన్నగారే కారణం. ఈ రోజున CVR method ఫార్మింగ్లో నువ్వు ప్రొసీడ్, నీ వెనకాల నేనున్నావని చెప్పి నా భుజం తట్టి నన్ను అన్నదండలుగా నిలిచినటువంటి నాన్నగారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా బాబాయ్ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. చిన్నప్పటి భుజాల మీద మోసి నన్ను పెంచి పెద్ద చేసిన వీళ్ళే నా కొలీగ్స్ అవ్వడం సంతోషకరమైన విషయం నాకు ఇది. ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నటువంటి ఒక రైతు కుటుంబంలో పుట్టి రైతు బిడ్డగా ఎదిగి 10 మందికి అన్నం అందించడం ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఇది నా యొక్క గొప్పతనం కాదు, దీని వెనకాల నా టీం మెంబర్స్ ఒక్కొక్కరు ప్రాణం పెట్టి పోశారు. ప్రతి గింజ ఈ రోజున ప్రతి గింజ కలకల్లాడుతుందంటే వాళ్ళు పెట్టి వాళ్ళు ఇష్టంగా కష్టాన్ని ఇష్టంగా భావించి చేసిన మా టీం మెంబర్స్ నీకు పరిచయం చేయడం. ముందుగా నాన్నగారు వేటగిరి మల్లికార్జున గారు ఎంత చెప్పిన తక్కువేను. అదేవిధంగా బాబాయ్ వేటగిరి పోలయ్య గారు, అదేవిధంగా కొమరగిరి దుర్గారావు అన్న గారు, మన్మధరపేట సోమశిల డ్యాము నీళ్లు మన పంట పొలాలకు తండోపతండాలకు అందించడం కానీ, జాగ్రత్తగా చేయడం కానీ, ఏ రోజు కూడా 103 డిగ్రీల జ్వరంలో నా ప్రాణ స్నేహితుడైన చౌటూరు వెంకయ్య దుక్కిలు దున్ని సకాలంలో లేత నారు నాటేదానికి అందించినటువంటి చౌటూరు వెంకయ్యకి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు CVR method farming లో ముఖ్యమైనది మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్లు చేసినటువంటి ఎండ్ల వెంకయ్యకి ప్రత్యేక కృతజ్ఞతలు. ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు ప్రకృతి వ్యవసాయం చేయొచ్చన్న నిరూపించినటువంటి వేటగిరి వెంకటేశ్వరులు నా చిన్నతాత ప్రత్యేక కృతజ్ఞతలు. ఈరు లేందే Harshath Vihar లేడు. ఈ రోజున 5 రాష్ట్రాల ప్రజలకి రైస్ పంపిస్తున్నారంటే చిన్న మామూలు విషయం కాదు. ఇదేదో నా గొప్ప విజయం అని నేను ఎప్పుడు ఏనాడు చెప్పలా. అది నా టీం మెంబర్స్ యొక్క కష్టం ఫలితం. ఈ రోజున ఎన్నో ఇప్పుడు సోషల్ మీడియా అయితే మీ ఫేస్బుక్, వాట్సాప్, ఎన్నో టీవీ, పత్రికా రంగాలు, ఎఫ్ఎం రేడియోలు, ఈ విధంగా ఎంతో మందికి ఇచ్చినా, ఎన్ని పేరు ప్రత్యక్షలు సంపాదించినా అవన్నీ నాకొక్కడికి చెందింది కాదు, నా టీం మెంబర్స్ అందరికి చెందింది. వరి పండించడమే ఊపిరిగా, ప్రాణంగా, శ్వాసగా చేయడం జరిగింది. ఒక్కొక్కరు ప్రాణం పెట్టి పని చేసి, అంటే డబ్బుల కోసం చేసేది వేరు, అభిమానంతో ఆప్యాయతతో చేయడం జరిగింది. అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు. వీళ్ళతో పాటుగా నారేతేసినటువంటి మన సొంత ఊరైనటువంటి ప్రజలకి, అదేవిధంగా కలుపు తీసినటువంటి 3 సార్లు కలుపు తీసినటువంటి మా సొంత ఊరు ప్రజలకి, ఏ విధంగా ఎలుకలు పట్టినటువంటి మేకల రమణయ్య గారికి, ఇలా ఎంతమంది, ఆ తర్వాత ఉరికొద్దు కోసిన తర్వాత ఎండబెట్టి ఆరబెట్టి ఏదో చేస్తా ఉంటాం మనం ప్రతి ఒక్క ప్రాసెస్. పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ Harshath Vihar సెలవు తీసుకుంటున్నాడు. ఈ రోజు వరికోతలు కలుద్దాం. Okay, thank you.